గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత అవనిగడ్డ శాసనసభ్యులు, మనందరి ప్రియతమ నాయకులు, తెలుగు భాషకి ఒక ముద్దుబిడ్డ డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారు. మండలి బుద్ధప్రసాద్ గారితో నాకు కొన్ని దశాబ్దాల పరిచయం ఉన్నప్పటికీ నేను గత ప్రభుత్వంలో, అంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో 1919, 2019 నుంచి 24 వరకు కాదు, 14 నుంచి 19 వరకు ఉన్నటువంటి ప్రభుత్వంలో నేను కల్చరల్ శాఖ డైరెక్టర్గా ఉన్నాను. ఆ సమయంలో బుద్ధప్రసాద్ గారు డిప్యూటీ స్పీకర్గాను అవనిగడ్డ శాసనసభ్యులుగాను ఉన్నారు. వారితో నేను డైరెక్టర్గా ఏ కార్యక్రమం నిర్వహించినా వారే నాకు వెన్నుతట్టి ప్రోత్సహించారు. ఆ సమయంలో చాలా సన్నిహితంగా నేను సార్తో మెలగాను. వారి సూచనలు, వారి సంప్రదింపులతోనే నేను ఆ శాఖను నిర్వహించాను అని చాలా గర్వంగా చెబుతుంటాను ఏ సభలోనైనా. అయితే ఎందుకంటే ఆనాడు మాకు మంత్రి గారు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ బుద్ధప్రసాద్ గారి సంస్కృతి భాష అనేసరికి బుద్ధప్రసాద్ గారి మాటలను చాలా పరిగణలోకి తీసుకున్నటువంటి సందర్భం అది. నేను కూడా డైరెక్ట్గా మంత్రి గారితో ఏదైనా చెప్తే బుద్ధప్రసాద్ గారిని కన్సల్ట్ చేసావా అనేవారు. అలాగే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే మా మంత్రి గారు, బుద్ధప్రసాద్ గారు, నేను, పరకాల ప్రభాకర్ గారు అని ఉండేవారు ఆయన, మేమంతా కలిసి వెళ్ళేవాళ్ళం. ఇటువంటి సాన్నిహిత్య నేపథ్యంలో మరి హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా సార్ దగ్గరికి నేను వెళ్ళి కలవటం ఇటువంటి జరుగుతుండే. అయితే నాది మహాశూన్యం అనేటువంటి ఒక గ్రంథం వెన్నా వల్లభరావు గారు హిందీలో ట్రాన్స్లేషన్ చేసి ఆ ఆవిష్కరణ సందర్భంలో సార్ పక్కన నేను కూర్చున్నాను. అప్పుడు సార్ ఒక మాట అన్నారు, వచ్చే సంవత్సరం నాన్నగారి శత జయంతి ఉత్సవం వస్తుంది, వారి మీద ఒక నాటకం తయారు చేద్దాం విజయభాస్కర్ అన్నారు. అంటే చాలా సంతోషం సార్. అప్పటికి నేను మండలి వెంకటకృష్ణారావు గారి గురించి కొంత విన్నాను. అంటే ఉప్పెన, దివిసీమ ఉప్పెన, ఆ ఉప్పెనలో ఆయన చేసినటువంటి సేవలు అంటే నిజానికి మీ ఊరొచ్చి నేను మండలి వెంకటకృష్ణారావు గారి గురించి చెప్పడం అంటే ఏదో సూర్యుడిని ఓ దివిటి నా చేతిలో పట్టుకొని ఇదిగోండి సూర్యుడు అని చూపించినట్టు ఉంటుంది. నిజానికి వారి ఔన్నత్యం, వారి గొప్పతనం, వారి సేవాభావం, వారి నిస్వార్థం, వారి నిరాడంబరం, అవన్నీ మీరు కొంతమంది స్వయంగా చూసిన వాళ్ళు ఉన్నారు, మీ తల్లిదండ్రుల నుంచో తాతల నుంచో విన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆయన మనుషులు, ఆయన ప్రజలు. మీ దగ్గర నేను చెప్పడం ఇది సాహసమైనప్పటికీ ఒక పాఠకుడుగా ఆయన జీవిత చరిత్ర చదివినప్పుడు నేను చాలా పులకించిపోయాను. ఎందుకంటే నాకు కూడా, నేను ఒక అధికారిని అయినప్పటికీ నేను మున్సిపల్ కమిషనర్ని యాక్చువల్గా నా ఒరిజినల్ ఉద్యోగం. కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులతో నేను పనిచేశాను, చాలా గొప్పవారితో చేశాను. కానీ ఆయన జీవిత చరిత్ర చదివినప్పుడు నేను అది ఆ నిస్వార్థం కానీ, ఆ సేవాభావం కానీ, ఆ నిరాడంబరం కానీ ఊహకందనటువంటిది. అది ఒక సందర్భంలో ఆయన చేసినటువంటి సేవ, అది ఉప్పెనలో తుప్పలు, ముళ్ళు, రాళ్ళు, రంపలు అన్నిటినీ నడుచుకుంటూ వెళ్ళిపోతే ఆ కాళ్ళకి గుడ్డలు చుట్టుకొని రక్తపాతం అయిపోతుంటే, బొబ్బలెక్కిపోతే గుడ్డలు కట్టుకొని ఆ బాధ నోర్చుకున్నటువంటి మహానుభావుడు ఆయన. నాకు ఆ రోజున ఏం గుర్తొచ్చిందో తెలుసా అండి, మహాభారతంలో భీష్ముడు అర్జునుడు వేసినటువంటి బాణాలకి ఆయన స్వచ్ఛంద మరణం ఉంది. భీష్ముడికి ఎప్పుడు అనుకుంటే అప్పుడు చచ్చిపోతాడు ఆయన. ఏదో బాణం వేసినంత మాత్రం, కత్తి దూసినంత మాత్రం ఆయన చావు రాదు. ఆయన అంపశయ్య మీద ఉన్నాడు. అంపశయ్య మీద ఉండి ఆ ఉత్తరాయణం వచ్చిన తర్వాత అప్పుడు భీష్మ ఏకాదశి నాడు ఆయన చనిపోతాడు. అంటే ఆ రోజు చనిపోవాలనుకున్నాడు, ఆయన ప్రాణం ఆ రోజు విడిచిపెట్టాడు. ఆ అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్ముడు ఆ బాణాల దాటికి వాడికి శరీరం గుచ్చుకుపోతే ఆయన ఎంత మదన పడి ఉంటాడో నేను కృష్ణారావు గారిలో ఆ భీష్ముడి వ్యధను చూశాను. ఎందుకంటే నీకు రాళ్ళు, రప్పలు, ముళ్ళు అవి ఏమి గుచ్చుకున్నా ఆయనకి స్పృహ లేదు. ఏమి గుచ్చుకున్నా ఏ దారులంటే ఆయన వెళ్తున్నాడో ఆయనకి ఆలోచన లేదు. వెళ్ళాలి, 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 నా ప్రజలు ఆపదలో ఉన్నారు. కొందరు విగత జీవులై, కొందరు శవాలుగా మారిపోయి శవాలు కుప్పలు కుప్పలు తేలిపోతుంటే వాటిని ఆ ప్రజల్ని, బతికి ఉన్నటువంటి ప్రజల్ని బతికించుకోవాలి, మళ్ళీ వాళ్ళకి జీవితం పట్ల ఆశ కల్పించాలి అనేటువంటి ఆవేదన ఆయనలో రగిలింది. ఇలా ప్రతి సన్నివేశం కూడా నాకు చాలా కుదిపేసినటువంటి సన్నివేశం, నా మనసుని జ్వలింపజేసినటువంటి సన్నివేశం.
మనం రాజకీయ నాయకుల్లో అలాంటి వాళ్ళు అరుదు, కరువు అయిపోయారు. ఆత్మావై పుత్రనామాసి, తండ్రే మళ్ళీ కొడుగ్గా జన్మిస్తాడు అన్నట్టు ఏదో బుద్ధప్రసాద్ గారు లాంటి వాళ్ళు ఒకరో ఇద్దరో మనకి ఈ రాష్ట్రంలోనో ఈ దేశంలోనో కనిపిస్తున్నారు తప్ప మీకు రాజకీయ రంగం మొత్తం స్వార్థమయమైపోయింది. మనం చూస్తున్నాం, ఇదేదో నేను చెప్పేటువంటి మాట కాదు, ప్రతిరోజు మనం పేపర్లో చూస్తున్నాం. అటువంటి మహనీయుడి జీవితం, మహాపురుషుడి జీవితం, మహాత్ముడి జీవితం నేను రాయకపోతే ఇంక నేను రచయితగా, ఒక నాటక రచయితగా ఎందుకు నాకు కలము అని అనిపించి ఆయన నాటకాన్ని రాశారు. మా సాయి మండలి బుద్ధ వెంకటకృష్ణారావు గారి పాత్ర ధరిస్తున్నాడు, మీ ముందుకు వస్తాడు. ఆ పాత్ర నటిస్తూ మొన్న రిహార్సల్స్లో అలా కూలబడిపోయాడంట, ఏడ్చాడు, ఆ పాత్రలో లీనమైపోయాడు. నేను ఆయన వేస్తూ ఏడ్చాడు, నేను రాస్తూ ఏడ్చాను. ఆ పాత్రలో ఇంకా అవి మీరు ఎలాగో చూస్తారు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్నీ నేను చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి నాకు ఇచ్చినటువంటి వృత్తి నేను సార్ చెప్పినట్టు ఓ సురవరం ప్రతాప్ రెడ్డి గారి నాటకం రాశాను, జ్యోతిరావు పూలే నాటకం రాశాను, మహాత్మా గాంధీ తిరిగి వచ్చినట్టు ఒక నాటకం రాశాను, గాంధీ జయంతి అని. అది 5 భాషల్లో వేశాం. మొన్నే కన్నడలో ఆ నాటకం వేశారు. అయితే వారందరివి, అలాగే రాజబహదూర్ వెంకటరామారెడ్డి అని ఆయన జీవితం రాశాను. వాళ్ళెవరూ తక్కువ వాళ్ళని నేను చెప్పను, వాళ్ళందరూ గొప్పవాళ్ళు. వారందరిలోకి విశిష్టమైనటువంటి జీవితం అంటే సేవాభావం, మీకు నిస్వార్థము నిరాడంబరం అంటే ఆయన మంత్రి అయి ఉండి రాజు వెడలే రజతేజములు అలరగాని రాజు వెళ్తుంటేనే వాహన శ్రేణి అంటాం, ప్రోటోకాల్ అంటాం, అవన్నీ ఉంటాయి. కానీ మన మండల ప్రయాణం సామాన్య ఎందుకు వస్తాం అంటే, ఒరే నువ్వు కారులో ఎక్కితే ప్రజల జీవితం మనకేం తెలుస్తుంది, వాళ్ళు ఏ ఇబ్బందులు పడుతున్నారో మనకు తెలియాలంటే ప్రజల వ్యక్తికి కానీ ఒక ఫలితం, ఒక ముక్తి, ఒక మోక్షం వస్తుందని ఈ నాటకం రాశాను. ఆ నాటకం మీతో పాటు నేను కూడా ఈవేళే మొట్టమొదటి చూడబోతున్నాను. కాబట్టి వారందరి శ్రమను మీరు దీవించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి నాటకం చివరి వరకు రెండు వచ్చే ఎలక్షన్ల కోసం ఆలోచిస్తాడంట. రాజనీతిజ్ఞుడు వచ్చే తరం గురించి ఆలోచిస్తాడంట. ఆ వచ్చే తరం గురించి, ఒక తరం గురించి కాదు, రాబోయేటువంటి తరతరాల గురించి ఆలోచించినటువంటి మహానుభావుడు ఋషి ఆయన, రాజర్షి. అటువంటి రాజర్షి జీవితాన్ని ఈరోజు మేము ఆవిష్కరించబోతున్నాము, మీరు చూడబోతున్నారు. మీరు చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.